హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు ALL AP Ayurvedam Venkatesh channel. Friends, మీరు కానీ నా ఛానల్ కొత్త అయితే ALL AP Ayurvedam Venkatesh channel open చేయండి. పక్కన బెల్ మీద క్లిక్ చేయండి. ఆ పక్కన సింబల్స్ వస్తే దాంట్లో ఆల్ మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చూపిస్తుండేది తేలుకొండి చెట్టు అంటారు. తేలుకొండి చెట్టు. ఈ తేలుకొండి ఆకు అనేది పచ్చంగా మనకు తేలుకొండ ఎట్టయితే లేసుకొని ఉంటుందో ఆ విధంగా మొగ్గ గొల్లలు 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 నూకలు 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 నూకలుగా పెద్ద మొగ్గలాగా వచ్చి ఉంటుంది. బులుగు తెలుపు ఆ విధంగా ఉంటాయి. ఆ తేలుకొండి చెట్టు అనేది ఎన్నో రకాలుగా ఎంత గొప్పగా పనిచేస్తున్నారంటే అంత గొప్పగా పనిచేస్తుంది అది. ఈ తేలుకొండి చెట్టు అనేది మరుగు మందుకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మరుగు మందుకి ఎట్ట పనిచేస్తున్నారంటే బాగా ఆకు వరకు అంత తెచ్చుకోవాలి. అంత తెచ్చుకునేసి ఎండుగా పెట్టాలంటే అంతగా తెచ్చుకోవాలి. దాంతో కూడా షాపులు అడిగితే ఇస్తారు. జాజికాయ, అదేవిధంగా మరాఠీ మొగ్గ, అదేవిధంగా మనకు లవంగాలు, ఒక 2 లవంగాలు, ఒకే ఒక మరాఠీ మొగ్గ, జాజికాయలో అట కొట్టినవరంటే అంత మొక్క, ఎక్కువ వేయకూడదు, అది భయంకరమైన ఘాటు అది. ఇవన్నీ కలిపి ఒకే ఒక ఒక్కని 4 రోజుల పాటు పరగడపన మన మూత్రం కొద్దిగా పట్టుకునేసి ఆడవాళ్ళ మగవాళ్ళకైనా, మగవాళ్ళు ఆడవాళ్ళకైనా ఎవరికైనా పెట్టుకోవచ్చు. ఎవరికి ఎట్ట చేయాలన్నా కానీ మన మూత్రం అనేది కొద్దిగా పట్టుకుని అందులో ఒక ఒక్క మన దేవుడికి తమలపాకులలో తాంబూలంలో వేసుకున్న ఒక్క నల్లగా బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఆ ఒక్క ఒకటి అందులో వేసి ఆ మూత్రంలో 4 రోజులు పాటు నానాల. నానిన తర్వాత ఆ ఒక్క వరకు తనిగా తీసుకుని ఒక రోజంతా ఎండ తగలకుండా ఫ్యాన్ గాలి తగలకుండా ఆరబెట్టుకునేసి ఆ మరుసటి రోజు ఈ లోపల ఈ జాజికాయ మొక్కని, లవంగాలు 2 లవంగాల్ని, అదేవిధంగా మరాఠీ మొక్కని ఇవన్నిటిని జాగ్రత్తగా పెట్టుకొని ఇక్కడ ఆరబెట్టుకున్న నీడలోనే ఆరబెట్టుకున్నటువంటి ఈ తేలుకుండి ఆకు, ఈ తేలుకుండి ఆకుని ఆరబెట్టుకునేసి నీడలోనే ఆరబెట్టుకుని బాగా ఎండిన తర్వాత ఇవన్నీ కలిపి దంచుకునేసి పొడి చేసుకోవాలి. పొడి చేసుకునేసి అందులో ఇక్కడ మనకి రుద్దినవరంటే చెమట బట్టి రుద్దిన ఉంటే మట్టి వస్తుంది. ఆ మట్టి ఎక్కడుండే మట్టి మనకు ఈ తొడకి ఈ తొడకి మధ్యలో గజ్జలు అంటాం, ఆ గజ్జల్లో ఉండే మట్టి మనకు వెనకాల ఎటు రుద్దినా ఉంటే మట్టి వస్తుంది. ఆ మట్టి ఎక్కడ రుద్దినా మట్టి వస్తుంది. ఆ మట్టి ఇవంతా మట్టి తీసి ఒక్క నలుసు, ఒక్కొక్క నలుసు ఒక్కొక్క నలుసు దాంట్లో వేయాలి. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా ఆడోళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే ఈ ఏలు ఎడమ చేతిలో నాలుగే వేలు గుర్తుపెట్టుకోండి. బొటనేలు కాడ నుంచి నాలుగే వేలు, చిటికి నేలుకి పక్కన వేలు, ఈ నాలుగే వేలు దీంట్లో నుంచి ఆ టని పిన్ని కానీ సూది కానీ ఆ టన్ ఎవరంటే ఒక 2-3 సుక్కల బ్లడ్ ఆ మందులో కలిపి బాగా కలిపి ఈ రోజు ఒక పూట, రేపు ఒక పూట పెట్టండి. అది కూడా chicken, mutton, chicken biryani, mutton biryani, chicken fried rice, mutton fried rice, egg fried rice ఇటువంటి వాటిలోనే పెట్టాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ దాంట్లో మసాలా దినుసుల్లాగా లవంగం, మరాఠీ మొగ్గ వేస్తున్నాం కాబట్టి మసాలా వాసన వస్తుంది. మసాలా వాసన వచ్చేటప్పుడు నువ్వు పప్పు సాంబార్లో కూల్ డ్రింక్లలో కలిపితే ఏం వస్తుంది? కూల్ డ్రింక్ మసాలా వాసన వస్తుందా? రాదు. చికెన్ మటన్ అయితేనే మసాలా వేస్తాం. ఆ మసాలా వేసిన వాటిలో ఇటువంటి కలిపేస్తే కలిసిపోతుంది. తెలియకుండా తినేస్తారు. తెలిస్తే తింటారా? తినరు. కాబట్టి రోజుకంత, ఈరోజు అంత పెట్టండి, రేపు అంత పెట్టండి, ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఒక రోజు ఒక రోజు అంత పెట్టేయండి. మీ వెనకాల కుక్కలాగా తిరగాల్సిన మళ్ళీ ఆడవాళ్ళకి పెట్టినా మగవాళ్ళకి పెట్టినా. ఇది ఎవరికి ఎవరు పెట్టుకోవాలి, భార్య భర్తకి, భర్త భార్యకి పెట్టుకోవాలి. ఒకే ఇంట్లో ఉండి ఎడమకం పెడమకంగా ఉండేవాళ్ళు ఇటువంటి ఉపయోగాలు చేసుకునేసి మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. అన్యోన్యంగా శక్తిగా సఖ్యతగా ఉండొచ్చు. అంతేగాని ఎవరికంటే వాళ్ళకి పెట్టేది కాదు ఇది. జాగ్రత్తగా చూసుకునేసి ఇటువంటి అద్భుత యోగాల్ని, సిద్ధ యోగాల్ని మీకు మీరే చేసుకునే ఉపయోగాల్ని మీకు నేను చెట్ల దగ్గరికి వెళ్ళి చూపిస్తూ వస్తున్నాను. ఆ వీడియో వండుకునేసి అక్కడ అటవీ ప్రాంతం మధ్యలో పోయినప్పుడు అక్కడ మాకు కొన్ని సర్పాలు వచ్చేసినాయి, పాములు వచ్చేసినాయి ఆ వీడియో తీసేటప్పుడు. అందుకని సగం సగంగా తీసుకొని వచ్చేసినాం. దాన్ని పూర్తి చేస్తున్నాను ఇప్పుడు. చూసుకొని మీ జీవితాన్ని మీరు మార్చుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో అందరితో షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. ఒక మాట, ఇప్పుడు ఈ మందు పెట్టిన తర్వాత మీరు వాళ్ళకి పెట్టిన తర్వాత చింతపండు, నిమ్మపండు తగలకూడదు ఒక 2-3 గంటల పాటు. మజ్జిగ, పెరుగు, మద్యపానం, మాత్రలు, క్యాప్సూల్స్, ట్యాబ్లెట్స్ ఎటువంటి వాడకూడదు. అవి వాడితే మందు బయట వచ్చేస్తుంది. మందు కడుపులో స్టోర్ అయితేనే అది పనిచేస్తుంది. ఇలా వాడిన తర్వాత వాళ్ళల్లో మార్పు రావడానికి 20 నుంచి నెల దాకా పడుతుంది. ఓపికగా చేసుకుని మీ జీవితాన్ని మీరు మార్చుకోండి. Okay friends.